సర్వేపల్లి రాధాకృష్ణ సార్.
Candidates, attention. Candidates, attention.
ఉండాలి. కానీ నిన్న కొత్త ప్రభుత్వం ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం దృష్ట్యా యూనియన్ ఉపాధ్యాయ సంఘాలందరూ కూడా మేము అభినందించుకునే అవకాశం ఉండాలి, మేము కూడా వీక్షించాలి కాబట్టి, పిల్లలు కూడా తెలియాలి కాబట్టి అనేసి సెలవు అడగడం జరిగింది. దానికోసం సెలవుని ఒకరోజు ఎక్స్టెండ్ చేశారు. నిన్న దాకా ఎక్స్టెండ్ చేసి ఈ రోజున పునఃప్రారంభం అయ్యింది. ఇప్పుడు తరగతులు అయితే మీరు ఉన్నారో ఆ తరగతికి సంబంధించిన అన్ని పరీక్షలు హాజరు బట్టి నెక్స్ట్ క్లాస్కి మిమ్మల్ని ప్రమోట్ చేసి మూడులో వాళ్ళని నాలుగులో, నాలుగుని ఐదులో, ఐదుని ఆరు, ఆరు ఏడు, ఏడు ఎనిమిది, ఎనిమిది తొమ్మిది, తొమ్మిదిని 10లో.
కాబట్టి డైలీ మనకి ఆన్లైన్ హాజరు ఉంటుంది. ఖచ్చితంగా మీకు అది తల్లి దీవెన రావాలన్నా, మనకు వచ్చేటువంటి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని రకాల పథకాలు మనకు అందాలంటే ముందు మనకు ఉండాల్సింది పాఠశాలకు రెగ్యులర్గా హాజరు కావడం, రెగ్యులర్గా రావడం, అయ్యవాళ్ళు చెప్పింది జాగ్రత్తగా వినడం, ఇచ్చిన హోంవర్క్ అవన్నీ కూడా క్రమశిక్షణతో నేర్చుకొని మీ తల్లిదండ్రులకైతేనేమి ఉపాధ్యాయులకైతేనేమి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మెలగడం. ఎక్కడా కూడా తల్లిదండ్రులకు కానీ ఉపాధ్యాయులకు కానీ మీకు కానీ చెడ్డ పేరు తీసుకురాకుండా. గత సంవత్సరం 55 మంది ఫీజు కడితే 54 మంది 10వ తరగతి పరీక్షలు రాశారు. దాంట్లో 45 మంది పాస్ అయ్యి మన వావిళ్ళ ఉన్నత పాఠశాల 83.3% మండలంలో సెకండ్ ప్లేస్. విడవలూరు 86% మంది 83.3, ఫస్ట్ కూడా 565 మార్కులతో రావడం జరిగింది. 500 పైన నలుగురు, ఫస్ట్ ముగ్గురున్నారు. తర్వాత రీ వెరిఫికేషన్ పెడితే షణ్ముఖ ప్రియాకి సోషల్లో పెరిగి ఆ అమ్మాయి కూడా 13 మార్కులు పెరిగాయి. కాబట్టి రాబోయేటువంటి 10th
Please subscribe my channel. Please subscribe my channel.